డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం ప్రెస్ క్లబ్ లోని సినీ సింగర్ హనుమాన్ సందడి చేశారు. అమలాపురం ప్రెస్ క్లబ్ లో సినీ సింగర్ హనుమాన్ సందడి చేశారు. ఆయన మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి పాటలు పాడాలని ఆశతో గురువులు అయిన పాటల మాంత్రికుడు బాలసుబ్రహ్మణ్యంని ఇన్స్పిరేషన్ గా తీసుకుని సినిమాలో పాటలు పాడుతూ స్నేహితులతో కలిసి ఈవెంట్లు చేస్తూ సినీ రంగంలో అడుగుపెట్టానని అన్నారు. పలు సినిమాలకు గాను ఎన్నో పాటలు పాడాను. మ్యూజిక్ డైరెక్టర్ కోటి తమన్ దగ్గర ఐదు సంవత్సరాల నుంచి ట్రావెల్ చేశాను. నేను పాడిన వాటిలో వెంకీ మామ, అల వైకుంఠపురం, స్కంద ఇలా ఎన్నో మంచి అవకాశాలు వచ్చాయి. త్వరలో మణిశర్మతో కలిసి పనిచేసే అవకాశం రావడం సంతోషంగా ఉంది అని అన్నారు. ఈరోజు అమలాపురంలో కిమ్స్ లో ప్రోగ్రాం చేయడానికి రావడం జరిగిందని, మా సొంత ఊర్లో ప్రోగ్రాం చేయడం ఆనందంగా ఉందని హనుమాన్ మీడియాతో తెలియజేశారు.
ప్లేబ్యాక్ సింగర్ హనుమాన్. ఆ, మాది ఇక్కడ అమలాపురమే. ఆ, ఆ, చిన్నప్పటి నుంచి పాటలు అంటే చాలా చాలా ఇష్టం. ఆ, మా నాన్నగారు సిహెచ్ తిరుమలరావు గారు, సిహెచ్ సుగుణ, సో చాలా ఎంకరేజ్ చేశారు. చిన్నప్పటి నుంచి బాలు గారి పాటలు వింటూ పెరిగాం. సో ఆయనతో పాటు రియాలిటీ షోస్లో పాడాలని చాలా కోరుకుండేది. సో స్వరాభిషేకం, అలాగే సామజవరగమన, ఇలా చాలా రియాలిటీ షోస్లో ఆయనతో పాటు ట్రావెల్ చేసి మంచి మంచి పాటలు పాడాను. టీవీ ద్వారా చాలా పాపులారిటీ వచ్చింది. సో తర్వాత ఆ, సినిమా పాటల విషయానికి వస్తే ఆ, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారి దగ్గర, తర్వాత రీసెంట్గా తమన్ గారి దగ్గర లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా మంచి మంచి పాటలు పాడాను. వెంకీ మామ, అలవైకుంఠపురం, రీసెంట్గా స్కంద, ఆ, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా గేమ్ చేంజర్లో జరగండి జరగండి వోకల్స్లో కూడా మన ఆ, దలేర్ మెహందీ గారితో పాటు నాది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నా వోకల్స్ కూడా మిక్స్ అయి ఉన్నాయి. సో thanks to Thaman గారు ఫర్ వండర్ఫుల్ ఆపర్చునిటీస్. అలాగే మణిశర్మ గారితో కూడా జర్నీ చేస్తున్నాను, ఆయన షోస్లో పాడటం. ఆ, తర్వాత నాకు చాలా ఇష్టమైన కంపోజర్ వివేక్ సాగర్ గారికి కూడా మంచి పాటలు పాడాను. రీసెంట్గా కీడాకోలా, అలాగే డార్లింగ్ మూవీలో సోలో సాంగ్స్ పాడడం జరిగింది. ఆ, ఈరోజు కిమ్స్ కాలేజ్లో మా బ్యాండ్ ఎమిగోస్తో పర్ఫామ్ చేయడానికి వచ్చాను. సో ఆ, గురుతుల్యులు ఆ, గొల్లపాటి రంగారావు గారికి thanks చెప్పుకోవాలి. సో హైదరాబాద్లో మా బ్యాండ్ ఎమిగోస్ చాలా పాపులర్ అండి. ఆల్మోస్ట్ లైక్ త్రీ ఇయర్స్ నుంచి ఆ, మేము పర్ఫామ్ చేస్తున్నాం. చాలా మంచి మంచి వెన్యూస్లో చేసాం. ఈరోజు మన కిమ్స్ కాలేజ్లో మన ఊర్లో పర్ఫామ్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much అందరికీ. మిలిటరీ నాయుడో మిలిటరీ నాయుడో చూస్తే సురా సురా తుపాకులే పేలుడు, విక్టరీ అల్లుడో విక్టరీ అల్లుడో వస్తే జరా జరా జరి చిరే జారుడు, వయసు బాబెర్రా కాసి సర్జికల్ స్ట్రైకే చేసి దింపావు గురి చూసి నాకు చీ గుండెలు ఫ్లెక్సీ అట్టా ఇట్టా చేసి దూరమే గుండెల్లో కోకా కోలా పెప్సీ ఈ మామ అల్లుడు సెక్సీ, కోకా కోలా పెప్సీ ఈ మామ అల్లుడు సెక్సీ. ఇది చాలా మంచి డాన్సింగ్ నెంబర్.